హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మంగళవారము అన్ని పనులు ఇంట్లో చేసుకొని బయట ఊరెళ్ళాను కదా. ఊరెళ్ళేసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. సెవెన్ థర్టీ అలా అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఫుల్ జర్నీ, ఇంకా అక్కడ కొంచెం అక్కడే నించొని ఉండేసరికి కొంచెం బాగా బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయింది. ఇంకా రాగానే ఇంకా ఫ్రెష్గా స్నానం చేసేసి ఇంకా అలానే పడుకునేసాను కాసేపు దాకా. సో బియ్యం నానబెట్టాను కదా దోశకి అనేసి, దోశకి ఇడ్లీకి అని నానబెట్టాను కదా. సో అది గ్రైండర్ కూడా వేయలేకపోయాను, బయట అయితే పంపించేసాను అనమాట. బయట బయట ఆడించుకొని వచ్చేసారు ఆయన అయితే. సో ఇదైతే మార్నింగ్ ఇంకా కౌంటర్ టాప్ అంతా నీట్గా కడిగేసుకున్నాను. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయన్నమాట. ఎయిట్ సెవెన్ థర్టీ అయిపోయింది కదా, ఇంకా ఈవినింగ్ కూడా ఇల్లు చిమ్ముకోలేకపోయాను అనమాట. మరుసటి రోజు మార్నింగ్ ఫైవ్కి లేచాను, ఫైవ్ ఫోర్ థర్టీకి అలా లేచాను. ఇంకా లేచి ఇంకా కిచెన్లో కౌంటర్ టాపు అంట్లు అవన్నీ కడిగేసి తర్వాత ఇల్లంతా నీట్గా చిమ్మేసుకున్న వాళ్ళు లేచేసరికి ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి కదా. ఈవినింగ్ కూడా ఏం చేయలే కదా, అన్నీ వన్ అన్ని టిఫిన్ లంచ్ అన్నీ చేసేసి ఇంకా పిల్లలు పంపించేసి నేను ఊరు వెళ్ళిపోయాను కదా. నేను వచ్చేసరికి సెవెన్ థర్టీ చెప్పాను కదా, అలా అయిపోయింది. ఇంకా అన్ని పనులు అలానే ఉన్నాయి. నైట్ వచ్చి కూడా నేను ఏమ ఏం పనులు చేసుకోలేకపోయాను. సో మార్నింగ్ చేసుకోవచ్చు అనేసి ఫుడ్ కూడా కనీసం బయట నుంచి తెప్పించేసుకున్నాం మేము. సెవెన్ థర్టీ అలాగైంది కదా. పిల్లల్ని మా చిన్న తమ్ముళ్ళ ఇంటికి పంపించేస్తున్నాం స్కూల్ నుంచి రాగానే. వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకెళ్ళిపోయారు. బయట నుంచి అలాగ పిల్లల్ని తీసుకొని వస్తూ బయట నుంచి తెప్పించేశాడు. అలా తినేసి అలానే పడుకునేసామన్నమాట. ఇంకా మార్నింగ్ చూసారా, అమావాస్య దగ్గర వస్తుంది అనుకుంటా, ఎంత బాగుంది అసలు. అర్ధ చంద్రాకారంతో ఒక్క లైన్ ఉన్నట్టుందనమాట. ఇప్పుడు దారంతో ఎలా లైన్ గీస్తే ఎలా ఉందో అలా ఉందనమాట చందమామ. మార్నింగ్ మార్నింగ్ ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి ఫోర్ థర్టీకి అలా లేచి ఉంటాను. లేచి ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని దీపం పెట్టేశాను. ఇంకా వీళ్ళకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఊరెళ్ళాను కదా, ఇంకా ఈవినింగ్ బుక్స్ అన్నీ ఇంట్లో ఉండిపోయాయి, వాళ్ళు చదువుకోలేదు. మార్నింగ్ లేచి ఫైవ్ ఫైవ్ థర్టీకి లేపాను పిల్లల్ని. ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ అబోనే లేపుంటాను. లేపి ఇంకా కాసేపు చదువుకోండి అని చెప్తే ఇంకా కూర్చొని వాళ్ళకి నిద్ర పాపం అలా తూగుతూ తూగుతూ నిద్ర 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 వస్తుందనేసి తూగుతానే చదువుకుంటున్నారన్నమాట. దర్శి చూసారా, కుర్చీలో కూడా పడకేసుకొని పడుకొని చదువుకుంటున్నాడు. రుత్విక అయితే ఒక్క గంట సేపు దాకా అలానే కూర్చునేసింది అనమాట, లేకుండా. ఫైవ్ థర్టీకి లేపిన దానికి. ఇంకా దీపం కూడా పెట్టేశాను. పనంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక తర్వాత అయితే ఇంకొక మంచి కాఫీ తాగేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. దర్శిత్ ఏమ ఏంటంటున్నాడంటే కర్రీ వద్దు మమ్మీ, egg rice ఏదైనా చేసేయి అనేసి అంటున్నాడు. egg rice అయితే చేయాలనేసి అనుకుంటున్నాను. ఎగ్స్ కూడా లేవు, తెప్పించుకోవాలి ఎగ్స్. ఇంకా నేను నిన్న జర్నీ చేసి ఫుల్ బాగా అలసిపో అలసిపోయానా. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా ఫుల్ ఆయిల్ పెట్టేసాను. అస్సలు చూసారు కదా, చేతికి అలా వస్తుందన్నమాట. ఆయిల్ ఫుల్గా పెట్టేసి హెడ్ అప్పుడు స్నానం చేసేసి తర్వాత దీపం పెట్టుకున్నాను. అప్పటికి కొంచెం మైండ్ రిలీఫ్ అనిపించింది అనమాట. నైట్ నూనె పెట్టేసుకున్నాను అనుకో, దీని పిల్లోస్కి అంతా అయిపోతుంది అనమాట. అందుకనేసి అయితే నేను నైట్లలో అలా పెట్టుకోను. ఉదయం లేచిన వెంటనే ఇంకా అలా పెట్టేసుకొని తర్వాత మిగతా పనులు చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత దీపం పెట్టుకొని అలా చేశాను అనమాట. ఆయిల్ అట్లే తేలుతుంది అనమాట పైన తల్లో. కంప్లీట్ అయిపోయి దీపం అంతా పెట్టేసి కంప్లీట్ అయిపోయి తర్వాత అయితే మా ఆయన కూడా లేచారు. లేచి ఇంకా మేమిద్దరం అయితే ఒక మంచి కాఫీ అయితే స్ట్రాంగ్గా పెట్టుకున్నాను నేనైతే వేడిగా. చెప్పాను కదా ఎప్పుడో ఒకసారి అలా తాగుతాను కాఫీ. తా తాగితే అంటే బాగా స్ట్రాంగ్గా పెట్టుకుంటాను అనమాట. కాఫీ పొడి ఎక్కువ, టీ అలవాట్లే అంటే నాకు ఇష్టము టీ అంటే, మా ఆయనకి ఎందుకో కాఫీ పెట్టాలి అనేసి అంటాడు. టీ అయితే కొంచెం యాలకులు కొంచెం అంటే లవంగాలు ఇవన్నీ వేసి కొంచెం బాగా కాచి పెట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే గొంతుకు కూడా మంచిది కదా, అందుకని నేను అలా పెట్టుకుంటాను. మా ఆయన అయితే అలా నచ్చదు అనమాట, ఆయనకి కాఫీయే కావాలనేసి అంటాడు. సో అలాగైతే మంచి ఒక కాఫీ అయితే తాగేసి ఇంకా నా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ స్టార్ట్ అయ్యే ముందు మీకు ఒక చెప్పడం మర్చిపోయాను. వీడియో నా వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన ఛానల్. లాగలేకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ కాఫీ తాగేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసేసుకొని దోశ దోశ అలాగే కారం కారం చట్నీ చేస్తున్నాను. కారం ఉంది కానీ కానీ చట్నీ చేస్తున్నాను అనమాట. రుత్వికాకి కారం అంటే ఇష్టము, దర్శిత్కి చట్నీ అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే దోశలు వేస్తున్నాను, rice అయితే పక్కన పెట్టేస్తున్నాను. egg rice చేద్దామని ఇంకా ఆయన అయితే ఎగ్స్ తీసుకురమ్మని చెప్పి ఆయన అయితే బయట వెళ్ళిపోయారు షాప్కి. కొద్దిగానే అంటే మరీ ఎక్కువ తీయలేదు వీడియో అయితే, కొంచెం రఫ్గానే షూట్ చేశాను అనమాట అక్కడక్కడ. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, స్లో మోషన్ లాగా పెట్టాను నేనైతే వీడియో. ఇంక ఇక్కడైతే పక్కన చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంక దోశ దోశ పోస్తున్నాను కదా, అందుకని అందుకని కొద్దిగా రోజు కొంచెం కొంచెం చేసుకొని అలా అయిపోతుంది అనమాట. కొద్దిగా అయిపోతుంది.
గ్రాసరీస్ కూడా ఏం లేవు, కందిపప్పు కానీ మినపప్పు కొద్దిగా ఉంది, ఇంకా ఏం లేవు, తెచ్చుకోవాలి. ఇంకా ఈరోజు ఈరోజన్నా రేపైనా ఒకసారి తెచ్చుకుంటే సరిపోతుంది. మా ఆయనకి చెప్పేస్తే ఆయన తెచ్చేస్తారు, నేనే వెళ్ళాల్సింది అవసరం లేదు, ఆయనే తెచ్చేస్తారు. అయ్య బాబోయ్, ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళామంటే ఒకటి కొనాలని వెళ్తే ఒక పది పదైనా కొనుక్కొని వచ్చేస్తామన్నమాట. అది తెలియకుండానే ఎక్కువ అమౌంట్ అయిపోతుంది డబ్బులు. ఒకదానికని వెళ్తే అది వరకే తీసుకొని వస్తే కొంచెం మనీ మనీ కొంచెం సేవ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. నేను వెళ్ళేది రేరు, ఎప్పుడో ఒకసారి వెళ్తాను. వెళ్ళ వెళ్తే ఇంకా తీసుకొని వచ్చేస్తారనమాట. మా ఆయన్ని పంపించాను అనుకో, ఒక లిస్ట్ రాసి పంపిస్తాను, వాటిని వరకే తీసుకొని వస్తారు. ఇంక నేను వెళ్తే ఆయనకి నచ్చింది నాకు నచ్చింది అన్నీ వేసేసుకుంటాను అనమాట. అందుకనైతే కొంచెం అమౌంట్ ఎక్కువైపోతుంది. మంత్లీ ఒక ఫైవ్ థౌజండ్ అట్లా అవుతుంటే మాకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకనైతే కొద్దిగా కొద్ది కొద్దిగా తెచ్చుకుంటుంటాము. మా ఆయన మాత్రం వెళ్తుంటారు డిమార్ట్కి. నూనె నూనె సోపులు, మిగతావి పిల్లలకి స్నాక్స్ అలాంటివి కొనుక్కోవడానికి మాత్రమే డిమార్ట్కి వెళ్తారు. మిగతా పప్పులు అవన్నీ బయట తెప్పించుకునేస్తాము. సో ఇక్కడైతే egg rice అయితే స్టార్ట్ చేసేసాను. నేనైతే ఎలా చేస్తానంటే ఒక ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొద్ది అంటే ఒక ఐదారు, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకుంటాను. ఎగ్ egg rice చేసేటప్పుడు టమోటా లేరు కదా, మామూలు టమోటా rice అయితే టమాటా వేస్తారు. ఎగ్ రైస్కి అయితే నేనైతే వేయను, కొంతమంది వేస్తారో తెలియదు నాకైతే. ఇంకా ఆనియన్ కొంచెం వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే చల్లుకుంటే తొందరగా వేగిపోతుంది అనమాట ఆనియను. అందుకనైతే కొంచెం అంటే కొద్దిగా సాల్ట్ చల్లుకునేసి బాగా వేపుకోవాలి. పిల్లలైతే రెడీ అయిపోయి కూర్చొని ఉండారు. వాళ్ళకి టిఫిన్ కూడా చేశాను కదా, ఆల్రెడీ చేశాను. ఇంకా రెడీ అవుతున్నారనమాట వాళ్ళు. వాళ్ళు చేసేసరికి వాళ్ళు రెడీ అయ్యేసరికి ఇంకా నేను ఇక్కడ కంప్లీట్ చేసేయాలి. సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట నా పని కిచెన్లో. తర్వాత పిల్లలకైతే రెడీ చేసి ఇంకా వాళ్ళు టిఫిన్ పెట్టి పంపించేసరికి సరిపోతుంది నాకు. కరెక్ట్గా ఎయిట్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోతుంది పని అంతా. సో బాగా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత టూ ఎగ్స్ టూ ఎగ్స్ వేసేసుకొని కొంచెం అలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుకున్నా ఉన్నాం అనుకో పెద్ద పెద్ద ముక్కలు కనిపిస్తుంది. వాళ్ళు ఏమంటే పిల్లలు ఏమంటే ఆ ముక్క అది ఆ ఎగ్ పెద్ద పెద్దగా ఉండేటి మాత్రం తినేసి rice తగ్గించేస్తారు. అలా కాకుండా మొత్తం బాగా కలిపేసామనుకో చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది, ఎగ్స్ చిన్న చిన్నగా అయిపోతుంది, రైస్లో మొత్తం కలిసిపోతుంది అనమాట. తినేటప్పుడు మనకి అది తెలుస్తుంది ఎగ్ తింటున్నామన్న. లేక లేకుంటే పక్కన కొంచెం పెద్దదిగా ఉంటే దాన్ని మాత్రం తీసుకుంటారు, rice మిగిల్చేస్తారు. నేను అందుకనేసి బాగా చిన్న చిన్నగా చేసేస్తాను, బాగా వేపేస్తాను అనమాట. కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, కారం అయితే వేసుకోకూడదు. నేనై నేనైతే వేయను కారము, పచ్చిమిర్చి వేస్తాను, కొద్దిగా మిరియాల పొడి అలా చల్లేస్తాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది మిరియాల పొడి, చాలా మంచిది కదా మిరియాల పొడి. కారం కంటే మిరియాల పొడి చాలా బెస్ట్. సో మిరియాల పొడి చల్లుకునేసి ఇంకా మనం rice ముందుగానే వేడి వేడిగా rice అలానే వేసేస్తే అది ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే బాండలు వేడిగా ఉంటుంది, అలాగే rice వేడిగా ఉంటే అది ముద్దలాగా తయారైపోతుంది. సో అలా కాకుండా rice ని మనం బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లార పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం ఇది ఆనియన్ ఎగ్ అంతా వేగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసి తర్వాత అయితే ఇంకా rice వేసుకొని కలుపుకుంటే అన్నిటి అన్ని మసాలా ఆ rice కి అంతా సెట్ అవుతుంది, బాగా బాగుంటుంది. నేనైతే ఏమీ వేయలేదు, ఓన్లీ మిరియాల పౌడర్ మాత్రమే వేసాను. మిగతా అంటే ఏం చికెన్ మసాలా అవన్నీ కానీ మసాలా ఐటమ్స్ ఏమీ వేయలేదు. ఇంకా పిల్లలకి పెట్టేది కదా, కొంచెం ఆయిల్ ఫుడ్ అవుతుంది కదా ఇది, మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ లాగా మధ్యాహ్నానికి కొంచెం చల్లబడిపోయినట్టు అనిపిస్తుంది. సో అందుకనైతే నేను ఏం మసాలా వేయలేదు, కొంచెం చప్పగా పోతుందో ఏమో, కొంచెం ఘాటు వస్తుందో ఏమో అనేసి నేను వేయలేదు. పెప్పర్ మాత్రమే వేసి ఇంకా కలిపేసి కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకైతే దించేసాను. ఫైనల్గా అయితే ఇదే egg rice అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. చూసారా, ఎగ్ పూర్తిగా కలిసిపోయింది అనమాట, rice అది కలిసిపోయింది బాగా, అందుకే ఎగ్ కనిపించట్లేదు అక్కడ. ఫైనల్గా కొంచెం అలా పెప్పర్ జల్లు వేసుకుంటే కొద్దిగా అంటే కొద్దిగా కొంచెం ఫ్లేవర్ కోసం అంతే, కొద్దిగా సాల్ట్ కూడా తక్కువైంది, ఒకసారి చూసుకొని కలిపేస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలకు మాత్రమే అనమాట ఇది. మా ఆయనకైతే ఇంకా పచ్చడి చేశాను, ఆ పచ్చడి ఆయనకి పెట్టేసి తర్వాత నంచుకోవడానికైతే ఏదో ఆన్ సారీ వడియాలు అయితే వేసి పంపించేశాను. ఇదైతే నా ప్రాసెసింగ్లో అయితే ఈ ఇలా నేను egg rice అయితే పిల్లలకైతే చేసి పెడుతుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నూడిల్స్ కూడా సేమ్ ఇలానే నూడిల్స్ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళైతే పిల్లలైతే ఇంకా టిఫిన్ తినేస్తున్నారు. దోశ దోశ చట్నీ అది వేసుకొని అయితే వాళ్ళు తినేస్తారు. తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి వాళ్ళు. ఈరోజే లాస్ట్ ఎగ్జాము, ఇంక ఈరోజు తర్వాత ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. తర్వాత ఎస్ఏ ఎస్ఏ టూ అనమాట. తర్వాత దానికైతే ప్రిపేర్ ప్రిపేర్ ఇంకా ఎక్కువ బాగా చదివిస్తుంటారు. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.